మరి బుద్ధిని బుద్ధిని బుద్ధి ఉన్న వాళ్ళని ఏమంటే బుద్ధి వికసించిందని అంటామా లేదా అమ్మా? అంటే పుష్పం ఎలా వికసిస్తుందో బుద్ధి అలాగా వికసించిన వాళ్ళని నీ బుద్ధిని సమర్పయామి అంటే పుష్పం సమర్పయామి. తోయం అంటే తోయం ఎన్లుంటుంది? పత్రం పుష్పం తోయం. కొబ్బరికాయలో కొబ్బరికాయలో నీళ్లుంటాయా లేదా? ఆ తోయాన్ని సమర్పించమన్నారని మీరు అనుకుంటున్నారు. కొబ్బరికాయ గట్టిగా ఉంటుంది కదా, ఒక బండ ఉంటుంది, ఆ బండ మీద నువ్వు కొట్టాల. కొట్టంగా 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 అది వలగదు. అంటే నీ అహాన్ని నీ అహాన్ని తీసేయాలి. నీ అహాన్ని తీసేసి ఆ కొబ్బరికాయని కొట్టగానే స్వచ్ఛమైన తియ్యటి నీరు, చక్కటి తెల్లటి కొబ్బరికాయ ఎలా వస్తుందో నీ అహాన్ని తొలగించుకొని ఆ తోయాన్ని, తీయటైన తోయాన్ని సమర్పించు అంటున్నా నీ అంతరంగంలో. అంటే అహాన్ని తొలగించుకో. పత్రం పుష్పం తోయం ఫలం. ఫలం అంటే చెట్టుకెళ్ళొచ్చిన ఫలమా? ఇవన్నీ ఆయన ఇచ్చినాయి కావా? ఏ చెట్టు మనం పెట్టినా విత్తనము ఆయన ఇచ్చిందే. ఆ చెట్టు పెరగడానికి పంచభూతాలు లేకపోతే నువ్వు పెట్టినా వేస్టే. నీళ్ళు గంగామాత, గాలి వాయుదేవుడు, భూమి మట్టి, ఆకాశము అగ్ని, ఈ ఐదు అంటే వేడి, ఈ ఐదు లేకపోతే చెట్టు రాదు. మరి ఐదు అంటే భ భగవంతుడి ద్వారానే చెట్టు వస్తుంది, ఆయన ద్వారానే పండు వస్తుంది, పుష్పం వస్తుంది. ఇవన్నీ ఆయననే సృష్టించిండు. మళ్ళీ నేను తీసుకపోయి ఆడ పెడుతున్నా అని గొప్పలు చెప్పుకుంటున్నావు. పండు అంటే నీ లోపల జ్ఞానాన్ని పండించుకొని, చూడండి, నీ లోపల ఉన్న అజ్ఞానాన్ని జ్ఞానంగా పండించుకొని ఆ ఆత్మ జ్ఞానాన్ని బ్రహ్మ జ్ఞానాన్ని సమర్పించు. మరి ఉత్తుత్తనే భగవద్గీత వచ్చిందా అండి? ఇంకా మామూలు అర్థాలు ఉంటాయండి, ఎట్లా ఆలోచిస్తామండి? ఏదైనా పెట్టు అనగానే పత్రం పుష్పం ఫలం ఇవన్నీ పెట్టంగానే మరి నీకేమొచ్చింది అవి పెట్టంగానే? ఇవి పెడితే కదా, మీరు కొంచెం అన్నా లోతులోకి ఆలోచించండి. ఇవి పెడితే మనకేమైనా లాభమా, ఇవి పెడితే లాభమా చెప్పండి? మాట్లాడండి తల్లులారా, ఏది పెడితే లాభం? అర్థం కానన్ని రోజులు ఓకే, కనీసం తెలుసుకున్నప్పుడన్నా మనం మారాలి కదా.
అందుకనే పత్రం అంటే నీ మనసుని శుద్ధి చేయి ఫస్ట్. ఇప్పుడు అక్కడ చెట్టు ఉన్నదమ్మా, ఆ ఆకుని తీసుకొచ్చేటప్పుడు డస్ట్ ఉన్నదనుకో, మీరేం చేస్తారు? అట్నే పెడతారా? క్లీన్ చేస్తావు కదా. అలా ఆకుని ఎలా క్లీన్ చేస్తావో తర్వాత అక్కడ సమర్పిస్తావో, ఆ పత్రి పెట్టేటప్పుడు తులసి దళాలు పెట్టేటప్పుడు కొంచెం క్లీన్ చేస్తాం, అంటే డస్ట్ ఉంటే. అలాగే నీ మనస్సుని కూడా క్లీన్ చేసి ఆ మనస్సుని సమర్పించడమే పత్రం సమర్పయామి. ఓకేనా? రెండు శ్లోకాల గురించి తెలుసుకున్నాం ఈరోజు భగవద్గీతలో. బోరు కొట్టిందా భగవద్గీత? భగవద్గీత మనకు బోరు కొట్టిందనుకో, భగవంతుడికి మనం బోరు కొడతాం. అందుకనే భగవంతుడు ఎనిమిది పుష్పాలు, ఒరిజినల్ పుష్పాలు, వాడిపోని పుష్పాలని అడిగిండు. మొట్టమొదటి పుష్పం పేరు అహింస, రెండో పుష్పం పేరు సత్యము, మూడో పుష్పం పేరు ధర్మము. ఇవి వాడిపోతాయా? మరి మనం వాడిపోనీ పెట్టన్నా వాడిపోయేటి పెట్టన్నా?
వాడిపో.
మరి మీరేం చెప్తారంటే నాకు ఆ చెట్టుకు పూసిన పువ్వు దేవుడి పాదాల దగ్గరికి వెళ్ళాలనుకుంటుంది కదా అని మీరు నన్ను ప్రశ్నిస్తారు. అంటే దేవుడి పాదాలు ఎక్కడున్నాయి? ఒక విగ్రహానికి మాత్రమే పాదాలు ఉన్నాయా? ఆ చెట్టు వికసించిన దగ్గర దేవుడు ఉన్నాడా లేడా?
ఉన్నాడు.
ఆ?
ఉన్నాడు.
లేరు అన్నోళ్ళు నేను ఇంకా వివరిస్తా, చెప్పండి.
ఉన్నాడు.
దేవు చెట్టు దగ్గర దేవుడు లేడు అని ఎవరన్నా అంటే నేను ఇంకా కొంచెం వివరిస్తా మీకు అర్థమయ్యేటట్టు. దేవుడు లేకపోతే చెట్టు ఎట్లా ఉన్నదండి? అందులో ప్రాణశక్తి ఉందండి. అది లేకపోతే మీరు గమనించండి, ఒక కొమ్మని విరవండి మీకు అర్థం కావాలంటే. మరి చెట్టు నుంచి వేర్ల నుంచి మెయిన్ ప్రాజెక్ట్ అంతా వేర్లల్లో ఉంటుంది కదమ్మా. వేర్లను వీకి పాడేయండి, చెట్టు ఉంటుందా? ఉండదు. వేర్ల నుంచి ఒక కొమ్మ నిరవండి, ఇదంతా బాగుంటుంది. ఈ కొమ్మ మాత్రం ఎందుకు వాడిపోతుంది అంటే ఈ వేర్ల నుంచి వచ్చే ప్రాణము ఈ కొమ్మకి అందకుండా చేసినాం. ఇప్పుడు అర్థమైందా? అంటే అక్కడ ప్రాణం ఉందా? ఉందా లేదా? చెట్టుకు ప్రాణం ఉందా లేదా? ఆ ప్రాణం ఇచ్చింది ఎవరు?
చెట్టుకుంది.
మరి ఆ చెట్టులో భగవంతుడు ఉన్నాడా లేదా? మరి ఆ పుష్పం భగవంతునికి సమర్పయామ అయిందా లేదా? అయిందా లేదా?
అయింది.
కాలేదు అంటే ఏం కాదు, నేనేం అనుకోను. మీ దిమాగ్లో ఉన్న ప్రశ్నని బయటకి పంపండి.
మీరు పెట్టాల్సిన ఒరిజినల్ పుష్పాలను ఇందులో చెప్పిండమ్మా. అంటే ఇది చదివితే అర్థమవుతుంది. అహింస అనే పుష్పాన్ని ప- ఎవరైనా అడుగుతారు, ఏ దేవుడైనా అడుగుతాడు. ఎవరిని బాధ పెట్టకుండా ఉండడమే అహింస పుష్పం. ఏ జీవిని బాధ పెట్టద్దు. ఫస్ట్ నిన్ను నువ్వు కూడా బాధ పెట్టుకో. నువ్వు బాధ పెట్టుకున్నావు అనుకో, అది కూడా హింసనే అమ్మా. నువ్వు ఎవరినో బాధ పెడతా గురించి ఆలోచించి, సరే అందరి గురించి మంచిగా ఆలోచిస్తావు, ఓకే. ఫస్ట్ నీ గురించి కూడా ఆలోచించాలి, నీ ఆరోగ్యం గురించి, నీ మనస్సు గురించి, నీ బుద్ధి గురించి. ఓకే, మీరు ఇంత ఓపిక కొద్ది సమయాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞత.
మీరు వచ్చినందుకు కృతజ్ఞతలు.
Thank you, thank you very much. మీరు ఒక రెండు నిమిషాలు మాట్లాడండి దా మీ అత్త గురించి.
ఏం మాట్లాడాలి?